హాయ్, ఈ రోజు మనం ఒక చాలా పెద్ద విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇండియన్ నేవీ నుంచి ఒక వార్త వచ్చింది. అది ప్రపంచ దేశాలన్నింటినీ మనవైపు చూసేలా చేస్తోంది. అదే ఐఎన్ఎస్ అరిధమన్, భారతదేశపు సరికొత్త అత్యంత శక్తివంతమైన అణు జలంతర్గామి. మరి సముద్ర గర్భంలో దాగి ఉన్న ఈ శక్తి వెనుకున్న రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. కానీ ఆలోచించండి, ఒకే ఒక్క సబ్మరీన్, దాని గురించి ప్రపంచ శక్తులన్నీ ఎందుకు ఇంతగా మాట్లాడుకుంటున్నాయి? ముఖ్యంగా మన పక్కనే ఉన్న చైనా, పాకిస్తాన్ లాంటి దేశాలకు ఎందుకింత కంగారు? రండి, ఈ విశ్లేషణలో ఈ మిస్టరీ ఏంటో చూద్దాం. సరే, అరిధమన్ పవర్ ఏంటో మనకు తెలియాలంటే ముందుగా అసలు సబ్మరీన్ల అసలు బలం ఎక్కడుంటుందో తెలుసుకోవాలి. దాని సీక్రెట్ అంతా నిశ్శబ్దంలోనే ఉంది. ఇప్పుడు చూడండి, Samudram మీద తేలియాడే పెద్ద పెద్ద యుద్ధనౌకలుంటాయి కదా, వాటిని రాడార్తోనో శాటిలైట్తోనో ఈజీగా పట్టేయొచ్చు. కానీ సబ్మెరైన్ కథే వేరు. అది వందల అడుగుల లోతులో ఎవరికీ కనిపించకుండా, శబ్దం లేకుండా వెళ్తుంది. అసలు శత్రువు కంటికి కనపడకపోవడమే దాని అతిపెద్ద బలం. అందుకే అంటారు, సముద్ర యుద్ధంలో సబ్మరీన్ ఒక బ్రహ్మాస్త్రం లాంటిదని. ఎందుకంటే శత్రువుకు ఏమాత్రం అనుమానం రాకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పని కానించి సైలెంట్గా తిరిగి వచ్చేయగలదు. అయితే అన్ని సబ్మెరైన్లు ఒకేలా ఉండవు. వాటిని నడిపే టెక్నాలజీని బట్టి వాటి పవర్ మొత్తం మారిపోతుంది. ఇక్కడే ఈ టెక్నాలజీలోనే అరిధమన్ స్పెషాలిటీ ఏంటో మనకర్థమవుతుంది. సాధారణంగా రెండు రకాలుంటాయి. ఒకటి డీజిల్ ఎలక్ట్రిక్ సబ్మరీన్లు. వీటికొక పెద్ద ప్రాబ్లముంది. ప్రతి ఒకటి రెండు రోజుల్కి వాటి బ్యాటరీలను ఛార్జ్ చేయడానికి గాలి కోసం Samudram పైకి రావాలి. దాన్ని స్నార్కిలింగ్ అంటారు. సరిగ్గా ఆ టైంలోనే అవి శత్రువులకు దొరికిపోయే ఛాన్స్ ఎక్కువ. కాని రెండో రకం అణుశక్తితో నడిచే సబ్మరీన్లు. వీటికి అసలు గాలితో పనేలేదు. అవును, మీరు విన్నది నిజమే. నెలల తరబడి నీళ్ల లోపలే ఉండిపోగలదు. కేవలం లోపలున్న వాళ్లకు ఫుడ్ అయిపోయినప్పుడుగానీ, సిబ్బందిని మార్చాల్సి వచ్చినప్పుడుగాని బయటకు వస్తుంది. ఆలోచించండి, ఇది యుద్ధం గతిని ఎంతగా మార్చేస్తుందో. సరే, ఇప్పుడు మన హీరో ఎంట్రీ ఇస్తున్నాడు, ఐఎన్ఎస్ అరిధమన్. సంస్కృతంలో అరిధమనంటే ఏంటో తెలుసా? శత్రువులను నాశనం చేసేవాడు. పేరుకు దగ్గట్టే దీని పవర్ కూడా ఉంటుంది. మన దగ్గర ఇంతకు ముందే ఐఎన్ఎస్ అరిహంత్ ఉంది కదా, ఇప్పుడు వచ్చిన అరిధమన్ దాని అప్గ్రేడెడ్ వెర్షన్ అన్మాట. సైజులో పెద్దది, బరువులో కూడా ఎక్కువే. కానీ వీటన్నిటికన్నా ముఖ్యమైన గేమ్ చేంజింగ్ అప్గ్రేడ్ ఏంటో తెలుసా? ఆ చివరి లైన్లో చూడండి, మిసైల్ రేంజ్. పాత అరిహంత్ సబ్మరీన్ మిసైల్స్ కేవలం డెబ్బై ఐదు వందల కిలోమీటర్లు. అంటే దాడి చేయాలంటే శత్రుదేశం తీరానికి చాలా దగ్గరగా రిస్క్ తీసుకుని వెళ్లాల్సొచ్చేది.
కాని అరిధమన్ రేంజ్ ఏకంగా మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు. అంటే దాదాపు ఐదు రెట్లు ఎక్కువ. దీనర్థం ఏంటంటే, మన సబ్మరైన్ బంగాళాఖాతంలో మన నీళ్లలోనే సేఫ్గా ఉంటూ అక్కడి నుంచే శత్రుదేశంలో చాలా లోపల ఉన్న టార్గెట్లను కూడా కొట్టగలదు. ఇది చాలా పెద్ద అడ్వాంటేజ్. ఓకే, ఈ టెక్నికల్ పవర్ అంతా బాగుంది. కానీ అరిధమన్ అసలు ప్రాముఖ్యత ఈ నంబర్లలో లేదు. దాని వెనుక ఉన్న ఒక పెద్ద స్ట్రాటజీలో ఉంది. ఇది మన దేశ అణు విధానానికి ఒక రక్షణ కవచంలాంటిది. మన దేశానికి ఒక స్పష్టమైన అణు విధానముంది. అదే నో ఫస్ట్ యూజ్. అంటే మేం ఎవ్వరిమీద ముందుగా అణుబాంబు వేయం. ఇది శాంతి పట్ల మనకున్న కమిట్మెంట్ను చూపిస్తుంది. అయితే ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న వస్తోంది. ఒకవేళ శత్రుదేశం మన ఈ మంచితనాన్ని పట్టించుకోకుండా మనమీద ఫస్ట్ అణుదాడి చేస్తే, అప్పుడు మన పరిస్థితి ఏంటి? దీనికి సమాధానమే సెకండ్ స్ట్రైక్ కేపబిలిటీ. ఇది ఎలా పనిచేస్తుందంటే, సింపుల్గా మూడు స్టెప్స్. ఒకటి, శత్రువు మనమీద దాడి చేసి మన భూమి మీద ఉన్న మిలిటరీ బేస్లను టార్గెట్ చేశాడనుకుందాం. రెండు, వాళ్లకు తెలియని విషయమేంటంటే Samudram అడుగున మన సబ్మరైన్ సేఫ్గా, సైలెంట్గా ఉంటుంది. దానికి తిరిగి దాడి చేయమని ఆర్డర్ వెళ్తుంది. మూడు, ఇక అంతే, ఆ సబ్మరైన్ తన అణుక్షిపణులను ప్రయోగిస్తుంది. దాడి చేసిన శత్రువుకు ఊహించని పూర్తిస్థాయి విధ్వంసం ఖాయం. అంటే చూడండి, ఇక్కడ అసలు పాయింట్ యుద్ధం చేయడం కాదు, యుద్ధం జరగకుండానే ఆపడం. మనం ఇండియా మీద దాడి చేస్తే వాళ్ళ సబ్మరీన్ ఎక్కడుందో కూడా తెలీదు, అది మనల్ని మొత్తం నాశనం చేస్తుంది అనే భయం శత్రువుని వెనక్కి తగ్గేలా చేస్తుంది. దీన్నే డిటరెన్స్ అంటారు. భయంతో నిరోధించడం అన్నమాట. అరిధమన్ రాకతో కేవలం మన డిఫెన్స్ మాత్రమే బలపడట్లేదు. హిందూ మహాసముద్రంలో పవర్ బ్యాలెన్స్ మొత్తం మారుతోంది. ఒక కొత్త అధ్యాయం మొదలైంది. సరే, మన దగ్గర ఆల్రెడీ అరిహంత్ ఉంది కదా, మరింకోటెందుకు అనిపించొచ్చు. ఎందుకంటే దేశానికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ రక్షణ కావాలి. ఎప్పుడూ ఒక సబ్మరైన్ గస్తీలో ఉండాలి. అది ఉన్నప్పుడు రెండోది మెయింటెనెన్స్లో ఉండొచ్చు, మూడోది ట్రైనింగ్ కోసం అవసరం. ఇలా నిరంతరాయంగా మనల్ని మనం కాపాడుకోవాలంటే కనీసం మూడు లేదా నాలుగు న్యూక్లియర్ సబ్మెరైన్లు ఉండటం తప్పనిసరి. ముఖ్యంగా హిందూ మహాసముద్రంలో చైనా తన ఉనికిని బాగా పెంచుకుంటోంది. వాళ్ల న్యూక్లియర్ సబ్మరైన్లు ఇక్కడ తిరుగుతున్నాయి. దానికి సరైన సమాధానం చెప్పడానికే అరిధమన్ లాంటివి మనకవసరం. దీనివల్ల పవర్ బ్యాలెన్స్ మళ్లీ మన కంట్రోల్లోకి వస్తుంది. ఇందులో మనం అందరం గర్వపడాల్సిన విషయమేంటంటే, ఈ టెక్నాలజీతో మనం ఒక ఎలైట్ క్లబ్లో చేరాం. స్వంతంగా న్యూక్లియర్ సబ్మెరైన్లను తయారు చేసుకోగల దేశాలు ప్రపంచంలో కేవలం ఆరు మాత్రమే. America, Russia, China, U K, France. ఆ తర్వాత మనమే, ఇండియా. ఇది మేక్ ఇన్ ఇండియాకు అతిపెద్ద విజయం.
సరే, ఇదంతా చూశాక మనం ఫైనల్గా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి? ఐఎన్ఎస్ అరిధమన్ అనేది కేవలం శత్రువులను నాశనం చేసే ఆయుధం మాత్రమే కాదు. అది శాంతిని కాపాడే ఒక గ్యారంటీ. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, నిజమైన బలం యుద్ధంలో గెలవడం కాదు, అసలు యుద్ధం రాకుండా ఆపగలగడం. మన దగ్గర ఇంత శక్తి ఉందని తెలిస్తేనే శత్రువు మన జోలికి రాడు. అరిధమన్ భారతదేశానికి అలాంటి నిశ్శబ్దమైన, అదృశ్యమైన బలాన్నిస్తోంది.